నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan TV news channel. Madan TV news channel బాగా ఆదరిస్తున్న వీక్షకులకు ఒక చిన్న రిక్వెస్ట్. ఛానల్లో వచ్చే సమాచారాలను చూసిన తర్వాత అలాగే వెళ్ళిపోతున్నారు. ఇప్పటి వరకు ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన మరో 10 మంది చేత చేయించి మన Madan TV news channel పురోగతిలో మీరు భాగస్వాములు కండి. ఇక తాజా ప్రాధాన్యమైన సమాచారాన్ని పరిశీలిస్తే,
అందరూ కూడా నా బనగానపల్లె నా ఆరోగ్యం, నా బనగానపల్లె నా ఆరోగ్యం, నా బనగానపల్లె. Thank you. అదేవిధంగా పైన వైస్ ప్రెసిడెంట్ గారు చెప్తా ఉన్నారు, ఇళ్ల స్థలాలు అది ఒక బాధ్యత. నేను కాదు, మా నాయకుడు, ఆది నాయకుడు మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. ఖచ్చితంగా త్వరలోనే దాని మీద కూడా ఎక్కడైతే మనకు ఈ ఇళ్ల పట్టాలకు అనువైన స్థలాల కోసం ఆ రోజు ఎంతమంది ఎన్ని చెప్పినా చాలా మంది కూడా చెప్పారు, జనార్దన్ రెడ్డి వ్యతిరేకంగా చేస్తా ఉన్నాడు, పేద ప్రజలకు అన్యాయం చేస్తా ఉన్నాడు అని ఎంతమంది మీరు చెప్పినప్పటికీ బనగానపల్లె పట్టణము మా కుటుంబం మీద, మా ఇద్దరు భార్యాభర్తల మీద కానీ నా యొక్క పార్టీ మీద నచ్చిన నమ్మకాన్ని వమ్ము చేయము. త్వరలోనే దాన్ని కూడా ఏ విధంగా చేయాలో ప్లాన్స్ అన్ని కూడా రెడీ చేస్తున్నాము. అవి తీసుకొచ్చిన తర్వాత బనగానపల్లె పట్టణ ప్రజలకు కూడా ప్రభుత్వం తరఫున కూడా మేము ఏమి ఇవ్వదలిచినా అవన్నీ కూడా కార్యక్రమాలు కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి మీకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జన్మభూమి.